Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే ఈ వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఎవరికైనా గోల్డ్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది మీకు. అండ్ ఈరోజు గోల్డ్ కాస్ట్ చూసేసి మైండ్ పోయిందండి. ఎంత కాస్ట్ పెరిగిందంటే ఒక గ్రామ్ 22 క్యారెట్ గోల్డ్ అయితే 10,110 రూపీస్ అయితే ఉందండి. 10,110 రూపాయలు అయితే ఉందండి. 10,000కి చేరిపోయింది ఒక గ్రామ్ కాస్ట్. అంటే ఇంకా ఫ్యూచర్లో ఎంత పెరిగిద్దో లేదంటే తగ్గుతుందో అదంతా ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో అయితే ఉంటుందండి. పెరిగిద్దనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ తగ్గినా కానీ ఇంకా ఎంతో డిఫరెన్స్ అయితే ఉండదు, ఒక 300-400 డిఫరెన్స్లోనే తగ్గుతుంది. కాబట్టి మనం గోల్డ్ పెరిగిందిలే అని చెప్పేసి కొనుక్కోకుండా ఉండకూడదండి. ఎందుకంటే నేను లాస్ట్ టైము ఒక 5,700 ఉన్నప్పుడు ఒక గ్రామ్ అయితే కొన్నాను. ఒక గ్రాము 5,700 ఉన్నప్పుడు ఇప్పుడు ఎంత అంటే ఒక గ్రామ్ వచ్చేసి 10,110 రూపీస్ అయితే పడింది కదా. అసలు నాకు ఎంత లాభం వచ్చింది, అట్లీస్ట్ 4,000 దాకా లాభం వచ్చింది ఒక గ్రామ్కి. ఆ రోజే నేను గోల్డ్ ఒక గ్రామ్ కాకుండా ఒక 10 గ్రామ్స్ కొని ఉంటే నాకు 10 గ్రామ్స్ ఒక గ్రామ్కి 4,000 అంటే 10 గ్రామ్స్కి మనకి ఎంత వస్తుందండి, 10 4 జా 40,000 దాకా అయితే మనకైతే మనీ అయితే మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము వన్ ఇయర్లో. వన్ ఇయర్ లేదంటే 2 ఇయర్స్లో అంత డిఫరెన్స్ అయితే మనకి గోల్డ్ కాస్ట్ అయితే పెరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఒక వన్ మంత్లో అయితే తగ్గిపోవచ్చు, మళ్ళీ పెరగవచ్చు. కానీ లాంగ్ టర్మ్కి వచ్చేసరికి గోల్డ్ కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది. అందుకోసమైతే మీరు ఎవరైనా గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. అండ్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియోలో నేను గోల్డ్ కాయిన్స్ కొన్నానండి భీమాలో. రీసెంట్గానే మా సిస్టర్ కోసం అలాగే నా ఫ్రెండ్ కోసం కూడా పర్చేస్ చేశాను. నా దగ్గరే ఉన్నాయి వాళ్ళ కాయిన్స్. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు మా సిస్టర్కి కూడా కాయిన్స్ ఇచ్చేసేద్దాం అన్నట్టు పర్చేస్ చేశాను. తనకు చెప్పాను ఇలా గోల్డ్ కాయిన్ కొనుక్కో మంచిగా ఉంటుంది అంటే తను నాకు మనీ పే చేస్తే నేనైతే నా దగ్గర కార్డు ఉందని చెప్పేసి కొన్నాను. కొన్నాక తనకి నేను కొని ఒక 10 డేసే అవుతుంది. 10 డేస్లోనే తనకి ఒక గ్రామ్కి వచ్చేసి 1000 రూపీస్ సేవ్ చేసుకుందండి. 1000 రూపీస్ లాభం వచ్చింది. ఎందుకంటే ఆ రోజు ఆమె 24 క్యారెట్ గోల్డ్ కొన్నది ఎంత అంటే 10,000 కొనింది, 10,100 రూపీస్ కొనింది. ఈ రోజు అయితే 11,000 రూపీస్ ఉంది. ఆల్మోస్ట్ 900 అలా లాభమే వచ్చింది. 1000 అయితే వేసుకున్నా నేను, 1000 అయితే లాభం వచ్చింది. తనైతే 2 గ్రామ్స్ కొనింది. ఆ రోజు నేను 2 గ్రామ్స్ పెట్టాను ఆర్డర్. 2 గ్రామ్స్కి తనకి 2K లాభం వచ్చిందండి 10 డేస్లోనే. అంత ఫాస్ట్గా గ్రో అవ్వడం అనేది చాలా చాలా రేర్ అండి. ఇంత ఫాస్ట్గా ఎప్పుడు గ్రో అవ్వదు 10 డేస్లోనే మనకి 1000 రూపీస్ వచ్చేలాగా. బట్ 1000 రూపీస్ రాకపోయినా 500 అన్నా మనకి పెరుగుతూనే ఉంటుంది. 500 పెరిగినా చాలండి. ఈ కాయిన్స్ ఎందుకు కొనాలి, ఆర్నమెంట్స్ ఎందుకు చేయించుకోకూడదు అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉంటుంది. ఆర్నమెంట్ చేయించుకోవాలంటే చేయించుకోవాలన్నా సెవరీ అయితే అవుతుందండి. 8 గ్రామ్స్ are 10 grams అవుతుంది చిన్న ఇయర్ రింగ్స్ అయినా. అండ్ లేదంటే నెక్లెసెస్ అలాంటివి చేసుకోవాలంటే 20 గ్రామ్స్, 24 గ్రామ్స్, 30 గ్రామ్స్ అలా అవుతుంది. అంత ఎక్కువ డబ్బులు ఉన్నోళ్ళు ఒకేసారి అలా ఆర్నమెంట్ చేయించుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. మీకు మేకింగ్ ఛార్జెస్ పోగా, వేస్టేజ్ పోగా కూడా మీకు మనీ అయితే లాభంలోనే ఉంటారు గోల్డ్ కొనుక్కోవడం వల్ల. అలా ఒకేసారి మనం ఆర్నమెంట్ చేయించుకోలేము అనుకున్న వాళ్ళు ఇలా 1 గ్రాము 2 గ్రామ్స్ సేవ్ చేసుకోండి. అండ్ నా దృష్టిలో అయితే ఆర్నమెంట్స్ పెట్టుకోవడం బాగా ఇష్టం ఉన్న వాళ్ళు అయితే ఆర్నమెంట్ చేయించుకొని మంచిగా ఎంజాయ్ చేయడం బెటర్ అండి. ఎందుకంటే ఆర్నమెంట్స్ వేర్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాంక్లో పెట్టుకోవచ్చు, లేదంటే అవసరమైతే సెల్ చేసుకోవచ్చు. అలా కాకుండా గోల్డ్ కాయిన్స్ అయితే మనకు బ్యాంక్లో పెట్టే ఆప్షన్ ఉండదండి కాయిన్స్కి, బిస్కెట్స్కి. అలాగా అలా మళ్ళీ అలాగే మనం సెల్ చేసుకుంటే మనకి వేస్టేజ్, ఆ రోజు మనం కొనేటప్పుడు వేస్టేజ్ లేకుండా కొంటాం కాబట్టి ఎంతో కొంత లాభంలో ఉంటాం. అలా సెల్ చేసేటప్పుడు కూడా ఎంతో కొంత గోల్డ్ కాస్ట్ పెరిగే ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ లాభంలో ఉంటాము. నేనైతే ఒకేసారి కొనే అంత స్తోమత అయితే లేదండి. జస్ట్ నేను 1 గ్రాము 2 గ్రాములు అలా నాకు డబ్బులు ఉన్నప్పుడల్లా కొనుక్కొని ఒక 20 గ్రామ్స్ 30 గ్రామ్స్ అయిన తర్వాత ఏదైనా ఆర్నమెంట్ చేయించుకుంటే, లేదంటే మధ్యలో ఏమైనా ఆర్నమెంట్ చేయించుకోవాలనుకుంటే ఆ కాయిన్స్ అందులో యాడ్ చేస్తే నాకు ఎంతో కొంత మనీ అయితే తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇలా కాయిన్స్ కొనడం స్టార్ట్ చేసేసాను. కాయిన్స్ నేనే కొనడమే కాకుండా మా సిస్టర్తో కూడా నేనైతే కొనిచ్చానండి. మా సిస్టర్కి కూడా చెప్పాను ఇలా కాయిన్స్ కొను బాగుంటుంది అని చెప్తే తను కూడా మనీ ఇచ్చేసి తను కూడా నీ దగ్గర ఆఫర్స్ ఉన్నప్పుడల్లా పర్చేస్ చేయి, నేను డబ్బులు ఇస్తూ ఉంటాను అని చెప్పింది అప్పుడప్పుడు ఉన్నప్పుడు. అలా తనకు కూడా సేవ్ చేసేసాను. అలాగే మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక 3-4 మెంబర్స్కి కూడా చెప్పాను. మా కజిన్స్ వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు, నా ఫ్రెండ్స్ కూడా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మీలో ఎవరికన్నా కార్డ్స్ లేవు కానీ మీరు ఇలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మీ ఫ్రెండ్స్ దగ్గర ఎవరి దగ్గరైనా కార్డ్స్ అడిగేసి ఆర్డర్ పెట్టేసుకోండి. తర్వాత వాళ్ళకి మనీ పే చేయండి. అలా కాకుండా మీరు కార్డ్ యూస్ చేయకపోయినా కానీ కార్డ్ తీసుకొని గోల్డ్ కాయిన్స్ కోసమే మీరు కార్డ్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దానికి ఇంట్రెస్ట్ అలా పడుతుంది మనం కరెక్ట్ టయానికి క్రెడిట్ కార్డ్స్కి మనీ పే చేయకపోతే. అందుకోసమైతే మీరు కార్డ్స్ లేని వాళ్ళు బయట షాప్కి వెళ్ళైనా పర్చేస్ చేయండి. ఒక 400 500 ఎక్స్ట్రా పెట్టైనా పర్చేస్ చేయండి. లాంగ్ టర్మ్లో మీకు లాభమే ఉంటుంది గోల్డ్ కొనడం వల్ల. ఆన్లైన్లో కొనడం వల్ల 500 తక్కువగా కొంటాము, GST making charges అలాంటివి ఏమి ఉండవు కాబట్టి. నేను భీమాలో కాయిన్స్ ఆర్డర్ పెట్టినప్పుడు ఈ బ్యాగ్స్ అయితే వచ్చాయండి. బ్యాగ్స్ నాకు బాగా నచ్చాయి. బ్యాగ్స్ మనం ఎప్పుడైనా రిటర్న్ గిఫ్ట్లా ఎవరికైనా ఏమన్నా పెట్టాలంటే పసుపు కుంకుమ గాజులు అలాంటివి పెడతాం కదా వరలక్ష్మి వ్రతానికి, అలాంటి వాటికి బాగా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను సేవ్ చేసేసాను. అయితే నేను ఆర్డర్ పెట్టినప్పుడల్లా బ్యాగ్స్ వస్తాయి కదా, అవన్నీ దాచిపెట్టాను. దానికి ఆ బ్యాగ్కి మనకు భీమా జ్యువెలర్స్ అని చెప్పేసి ఒక ట్యాగ్ అయితే ఉంది. ఆ ట్యాగ్ని మనం కట్ చేసుకొని ఇందులో మనమైతే రిటర్న్ గిఫ్ట్స్ లాగా అయితే ఇవ్వడానికైతే బాగుంటుందని చెప్పేసి ఉంచుకున్నానండి. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి, బాగుంటుందా లేదా అని చెప్పేసి. బ్యాగ్స్ అయితే సూపర్ అయితే ఉన్నాయండి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again. And ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో ఇప్పటి నుంచి వస్తూనే ఉంటాయండి. కంటిన్యూగా ఫాలో అవ్వండి, మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంతే అండి.